పడ్డది సెంటర్?
అది C I S F NISHA sir, Hyderabad Nisha complex.
Re-medical అంతే, నార్మల్ రన్నింగ్ కూడా అక్కడేనా?
అక్కడనే. అది మొన్న థర్డ్కి అక్టోబర్ థర్డ్కున్నా సార్.
ఓకే, థర్డ్ అక్టోబర్ జరిగింది నీకు ఈవెంట్.
ఆ రోజు నేను ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నాను. అక్కడనే స్టే చేసి ఆ రోజు మార్నింగ్ బయలుదేరినా ఒక ఫోర్కి అట్లా.
ఓకే.
మార్నింగ్ ఫోర్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అయింది.
ఓకే.
ఫోర్ థర్టీకి వెళ్ళి కాసేపు వెయిట్ చేయించారు. వెళ్ళగానే మా డీటెయిల్స్ తీసుకున్న తర్వాత అటెండెన్స్ షీట్లో సిగ్నేచర్ అయిపోయింది. తీసుకున్న తర్వాత కరెక్ట్ ఫైవ్కి గేట్ ఓపెన్ ఓపెన్ చేశారు.
అచ్చా, ఫైవ్ ఓ క్లాక్ గేట్ ఓపెన్ చేసి లోపల పంపించారు.
లోపల పంపించారు. లోపల పంపించి ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని బస్సులో ఎక్కించుకొని అక్కడికి తీసుకెళ్లారు లోపలికి గ్రౌండ్లోకి.
అచ్చా, గేట్ కాడ ఏమేమి చెక్ చేశారు?
Just admit card, Aadhaar card, I D I D proof, admit card ఉంది.
Okay, ఓకే, అక్కడి నుంచి ఇక బస్సులో తీసుకెళ్తారు.
బస్సులో గ్రౌండ్లోకి తీసుకెళ్లారు.
ఇక గ్రౌండ్ లోపల పోయినాక
లోపలికి పోయిన తర్వాత మళ్ళీ లైన్లో కూర్చోబెట్టారు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని. One by one one by one biometric తీసుకున్నారు ఫస్ట్. బయోమెట్రిక్ కన్ఫర్మ్ అయిపోగానే చెస్ట్ నెంబర్ ఇచ్చారు.
ఓకే.
ఆ చెస్ట్ నెంబర్ తర్వాత కొన్ని ఫామ్స్ ఉన్నాయి, ఈ ఫార్మాలిటీస్, ఆ ఫామ్స్ అన్ని ఫిలప్ చేసి కొన్ని ఫొటోస్ అవి అంతా అయిపోయింది ప్రాసెస్.
ఓకే ఓకే రన్నింగ్ ఏ టైం మరి?
రన్నింగ్ ఆ రోజు కొంచెం మా స్ట్రెంత్ హండ్రెడ్ మెంబర్స్ ఉండే, ఆ రోజు కొంచెం స్ట్రెంత్ తక్కువ వచ్చింది, ఫార్టీ సిక్స్ వచ్చారు.
అచ్చా, హండ్రెడ్లో ఫార్టీ సిక్స్ వచ్చింది.
ఫార్టీ సిక్స్ అటెండ్ అయితే మాకు ఒక సెవెన్ ట్వంటీ సెవెన్ థర్టీ అట్లా.
సెవెన్ థర్టీకి రన్నింగ్ అయిపోయింది. అంటే అందరిని ఒకటేసారి చేసినట్టు,
స్టార్ట్ అయింది, సెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది.
అందరు ఒకటేసారి ఇక?
అంటే ఇంకా ఫార్టీ సిక్స్ ప్రజెంట్లో ఒక టెన్ మెంబర్స్ హైట్ చేస్తూ పోయినారు.
అచ్చా.
పోతే మేము ఒక థర్టీ వన్ అట్లా ట్రాక్ మీద పోయినాం ఫైవ్ కేఎంకి.
అయితే ఒకటే బ్యాచ్లో థర్టీ థర్టీ వన్ మెంబర్స్ ట్రాక్ వెళ్ళారు. అందులో ఎంతమంది క్వాలిఫై అయ్యారు
దాంట్లో ఒక ట్వంటీ వన్ మెంబర్స్ క్వాలిఫై అయినాం
రన్నింగ్లో? ఓకే, సగం మంది వేయరు మళ్ళీ. అచ్చా, దాని తర్వాత ఇక
దాని తర్వాత కాసేపు రెస్ట్ ఇచ్చారు. ఏమైనా రిఫ్రెష్మెంట్స్ ఉంటే తినండి, వాటర్ కూడా తాగండి, వాష్రూమ్స్కి వెళ్ళే వాళ్ళ అట్లా కొంచెం టైం ఇచ్చి మా అమ్మడి ఒక కానిస్టేబుల్ని చేసి రెస్ట్ ఇచ్చేసారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగింది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో Aadhaar card, tenth memo, caste, annexure annexures, domicile, ఇంకేమన్నా ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉంటాయి, స్పోర్ట్స్.
అచ్చా, domicile. ఓకే, మీ క్యాస్ట్ అంటే మీది?
మాది ఎస్సీ. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఒక లిస్ట్ లెక్క ఇచ్చారు, ఇంత అందరి ఓకే అన్నట్టు
ఈవెంట్ క్వాలిఫై అయిపోయారు, డాక్యుమెంట్ ఓకే అని చెప్పేసి లిస్ట్ ఇచ్చారు.
ఒక లిస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ బ్లడ్ శాంపిల్స్ కోసం బయటకు తీసుకెళ్లారు వేరే హాస్పిటల్కి.
ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తారు. అవును.
యూరిన్, బ్లడ్, తర్వాత ఈసీజీ స్కాన్స్ తీయించి మా రిపోర్ట్స్ ఆ రోజు రాకుండా నెక్స్ట్ డే వచ్చినాయి.
అచ్చా, ఆ షాంపుల్ ఇచ్చేసి అయిపోయింది ఇక. నెక్స్ట్ డే రిపోర్ట్ వచ్చింది.
అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్కి రిపోర్ట్ చేయమని చెప్పారు.
ఓకే, మళ్ళీ మార్నింగ్ వచ్చారు సెవెన్కు.
మార్నింగ్ వచ్చేసాము. మార్నింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని ఫార్మాలిటీస్, మళ్ళీ మొన్నట్లాగానే డీటెయిల్స్ ఫిల్ చేసుకొని లోపలికి ఎంట్రీ ఇచ్చారు, అడ్మిట్ కార్డ్, ఆధార్ కార్డ్ తోటి.
ఓకే ఓకే ఎంట్రీ
మళ్ళీ సేమ్ చెస్ట్ నెంబర్ ఇచ్చేసారు. తర్వాత మళ్ళీ కొన్ని ఫార్మాలిటీస్ ఫామ్స్ అవన్నీ ఫిల్ చేయించిన తర్వాత Medical స్టార్ట్ అయింది.
ఓకే, Medical ఏమేమి చెక్ చేశారు నార్మల్గా బాడీ మొత్తం?
నార్మల్గా ఫస్ట్ వెళ్ళగానే జంప్ చేయించారు. జంప్ చేయించి ఫస్ట్ వెరికోస్ వెయిన్స్ చెక్ చేయించారు.
అచ్చా, చెక్ చేశారు.
దాని తర్వాత ప్రైవేట్ పార్ట్స్ అవన్నీ చెక్ చేయించారు. తర్వాత పాయింట్స్, నెక్స్ట్ నిల్చోబెట్టి హ్యాండ్స్ హ్యాండ్స్ రొటేషన్స్, తర్వాత ఫింగర్స్ కరెక్ట్ ఉన్నాయా
ఓకే,
అవి, తర్వాత eyes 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 check చేయించారు, Colour blindness, తర్వాత ఇంకేంది ఫ్లాట్ ఫుట్ మార్కింగ్స్.
colour blindness కూడా చూసినట్టు. okay, అంటే మీకు నీకు రీమెడికల్ రాశారు కదా, మరి దేంట్లో రాశారు?
అంటే కొంచెం ఫ్లాట్ ఫుట్ ఉన్నది యాంకిల్ ఎండింగ్ లో ఫ్లాట్ టచ్ అయింది కిందికి.
ఓకే,
ఇట్లా స్ట్రైట్ నిలబడినప్పుడు యాంకిల్ వెనకాల యాంకిల్ ఎండింగ్ లో కొంచెం ఫ్లాట్ గా తాకిందని చెప్పేసి రాశారు.
అచ్చా అచ్చా. మళ్ళీ అది ఎట్లా క్లియర్ చేసుకోవాలి?
మళ్ళీ నెక్స్ట్ డే రీమెడికల్ మళ్ళీ రమ్మని చెప్పారు. మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ వెళ్తే రీమెడికల్ బోర్డు వాళ్ళు అందరూ అందరు వచ్చారు. అప్పుడు డాక్టర్స్
రీమెడికల్ సపరేట్ స్టాఫ్ అన్నమాట.
రీమెడికల్ బోర్డు సపరేట్ ఉంది. వాళ్ళందరూ చెక్ చేశారు. ముగ్గురు చెక్ చేసి ముగ్గురు సాటిస్ఫై అయ్యారు, ఫ్లాట్ ఫుట్ లేదని చెప్పేసి.
అచ్చా, ఓకే. నువ్వు ఎలాంటి దానికి సంబంధించి నేను బయట ట్రీట్మెంట్ లాంటి ఏం చేయించుకోలేదు, డైరెక్ట్ వెళ్ళి?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు జస్ట్ చెక్ చేశారు.
అచ్చా
ముగ్గురు ఓకే అంటే ఓకే అన్నమాట.
అచ్చా, వేరే వాళ్ళు ఓకే అనేసి
మిగతా వేరే నాకు జస్ట్ ఫ్లాట్ ఫుట్ ఒకటే రాశారు కాబట్టి ఆ ఫ్లాట్ ఫుట్కి సంబంధించి అక్కడనే టెస్ట్ లేక అంటే చూశారు, ఓకే అయితే ఫిట్ చేసేసారు. అంటే చెప్పలే ఫిట్ అని, ఓకే అని చెప్పేసి అన్నారు.
ఓకే అంటే అయిపోయినట్టు ఇక.
మిగతా వాళ్ళకి కొంతమందికి డిఎన్ఎస్ టెస్టులు, కొంతమందికి వేరే వేరే రాశారు. వాళ్ళందరికీ మళ్ళీ డాక్టర్లు పిలిపించుకొని ఇవి టెస్టులు చేయాలని చెప్పేసి బయట వేరే హాస్పిటల్కి పంపించారు.
అచ్చా, వాళ్ళకి మళ్ళీ టెస్టులు పంపించారు వేరే వాళ్ళకి.
బయట వేరే హాస్పిటల్ పంపించారు. వాళ్ళందరినీ మళ్ళీ బయట టెస్టులు చేయించుకొని ఆ రిపోర్ట్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళతో పాటుగా మిగతా మా అందరినీ అనౌన్స్మెంట్ చేశారు ఎవరెవరు ఫిట్ అయ్యారని.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు పిల్లలు ఇంకా చాలా మంది ఉంటూ ఉన్నారు కదా, వెళ్తున్నారు కదా ఇవాళ రేపట్లో, వాళ్ళకి ఏమైనా సజెషన్ ఇవ్వగలుగుతా అంటే నీ అనుభవం అక్కడ ఎ- ఎట్లా ఉంటే బెటర్ అని చెప్పేసి.
అంటే మొత్తం మీద అయితే ఓవరాల్గా అయితే కొంచెం కూల్ ఉండాలి సార్, ఓవర్ టెన్షన్ పడొద్దు అని అనుకుంటున్నాను.
తెలుసుకోవడతా
ఎందుకంటే కొంచెం నాదైతే ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ టైం జీడీకి అప్లై చేయడం, ఈ Medical టెస్ట్ అట్లా పార్టిసిపేట్ చేయడం, నాకు అనుభవం లేక నేను కొంచెం టెన్షన్ పడ్డాను.
అనుభవం లేదు నీకు. ఓకే. ఆ,
ఆ టెన్షన్ వల్ల టెన్షన్ ఉండదు, దాన్ని కొంచెం కూల్గా ఉంటే మనం కూడా కాన్ఫిడెంట్గా ఉంటే డాక్టర్ కూడా అర్థమవుతుంది కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఏం భయపడితే ఏమన్నా లోపాలు ఉన్నాయేమని చెప్పేసి ఇంకా క్లోజ్గా అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది.
అవునవును, మనకి ఏమైనా లోపాలు ఉన్నా వాళ్ళు అనుకుని ఇక క్లోజ్ తీసుకుని నా ఫిట్ ఉంటే ఇక నా ఓకే అన్నట్టు లైన్ తీసుకుంటుంది.
మనం మనం కొంచెం కాన్ఫిడెంట్గా ఉండి ఆ I test కానీ లెటర్స్ అని చెప్పేటప్పుడు కూడా కొంచెం లౌడ్గా చెప్పడం కానీ కాన్ఫిడెంట్గా చెప్తే ఓకే కాన్ఫిడెంట్గా ఉన్నాడు, షూర్గా ఏం భయపడలేదు అది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు.
గట్టిగా. ఓకే.
అది మా భయపడితే కూడా మళ్ళీ టెన్షన్ అట్లా ఫీల్ అయితే మన బ్లడ్ ప్రెషర్ బీపీ కూడా చెక్ చేస్తారు కదా సార్, మళ్ళీ ఓవర్ హై బీపీ వస్తే మళ్ళీ రీ Medical ఛాన్సెస్ ఉంటుంది.
అవును కూడా.
తర్వాత మన యూరిన్ టెస్ట్ ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి రన్నింగ్ అయిపోయిన వెంబడే తక్కువ టైం ఉంటుంది కదా సార్, అప్పుడు మన డీవీ అప్పుడు టైం ఇచ్చినప్పుడు ఎప్పుడైనా రెస్ట్ ఉన్నప్పుడు వాటర్ బాగా తాగడం బెటర్.
అవును
తాగితే మన బ్లడ్ కూడా అది యూరిన్ కూడా వైట్గా వస్తే కొంచెం ఏ ప్రాబ్లం ఉంటుంది. మళ్ళీ యూరిన్ ఎల్లో వస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం.
అవునవును, వాటర్ తాగిపోవాలి కంపల్సరీ.
వాటర్స్ ఏమైనా మనం తీసుకుపోయిన రిఫ్రెష్మెంట్స్ ఫ్రూట్స్ కానీ ఏమైనా తింటే బెటర్.
అవునవును. సెలక్షన్ లిస్ట్ వచ్చినాక ఏ పోస్ట్ వస్తే చెప్పు, దాన్ని బట్టి దాంట్లో ఎట్లా ఉండాలో నేను చెప్తాను, సరేనా?
Okay okay sir.
ఆ, ఏది ఏదైతే వస్తారో సిఆర్పి బీసీ ఏదో ఒకటి వస్తుంది కదా, వచ్చిన తర్వాత దాంట్లో ఎట్లా పోతే మనం బయట డ్యూటీలు తప్పించుకొని ఉండొచ్చు అని చెప్పేసి. నీకేమైనా టైపింగ్ టెస్ట్ టైపింగ్ చేయడం వస్తే టైపింగ్ నేర్చుకో.
Okay sir.
Typing నేర్చుకోవడం వల్ల ఏమైతుందంటే డ్యూటీస్ బయట ఉన్నప్పుడు ఆఫీస్లో ఉంటుంది.
Okay
ఆ, హిందీ టైపింగ్ ఇంగ్లీష్ టైపింగ్ వచ్చిన వాళ్ళని ఆఫీస్లో తీసుకుంటారు.
okay sir.